ఫ్రెండ్స్, Ongole మండలం Karavadi జమీందారి కుటుంబానికి చెందిన వసుంధరాదేవి అంటే బహుశా అందరికి తెలియకపోవచ్చు. kanchana అంటేనే సుపరిచితం. వారి జీవితంలో ప్రతిబంధకాలు, ఆటుపోట్లు ఎన్నెన్నో, వాటిని ధీటుగా ఎదుర్కొని తన ఆశ గమ్య మార్గం చేరిన kanchana గారు తమ అభిష్టానానికి అనుగుణంగా తెలుగు చలనచిత్రాలతో పాటు తమిళ, కన్నడ, మలయాళ సినిమాల్లో నటించి సౌత్ ఇండియా సినీ ఇండస్ట్రీలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు అభినయంతో. kanchana గారు జమీందారి కుటుంబంలో జన్మించినప్పటికీ ఎన్నో క్లిష్ట పరిస్థితులను చూశారు. ఆర్థికంగా చితికిపోయారు. అయినను దాన ధర్మాలు విరివిగా చేస్తూ సేవాభావం చాటుకున్నారు. kanchana గారి గురించి మరెన్నో విషయాలను Karavadi గ్రామస్తులతో మాట్లాడి తెలుసుకుందాం. వెళ్దాం పదండి. నా పేరు ఆనంద్ అండి.
ఆ!
Ooru Vada YouTube channel ఒకటి ఉంది.
ఆ!
సో దానిలో భాగంగా మనం ఎవరన్నా ఫేమస్ పర్సన్స్ కానీ, సినిమా యాక్టర్స్ కానీ, లేదా మన ఊర్లో ఏమన్నా మంచి మంచి పెద్ద పెద్ద ప్రాచీన టెంపుల్స్ కానీ, దేవాలయాలు కానీ, వీటిని అన్ని చూపించే క్రమంలో మనం ఇప్పుడు ఈరోజు సినీ నటి kanchana గురించి చూపిద్దాం అనుకున్నాం.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ వాళ్ళ ఇల్లు? ఇక్కడ
ఆ గాలిగోపురం ముందే వాళ్ళ ఇల్లు. వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోయారు.
గాలిగోపురం ఇల్లు. వాళ్ళకి సంబంధించి బంధువులు ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
ఎవ్వరు లేరు వాళ్ళు.
బంధువులు కూడా?
ఎవ్వరు లేరు. వాళ్ళకి సంబంధించిన అందరూ వెళ్ళిపోయారు. అంతా పోయారు.
హైదరాబాద్లో.
అందరూ పోయారు. ఎవ్వరు లేరు.
సో వాళ్ళ బంధువులు కూడా లేరు ఇక్కడ. ఎవరు? అందరూ మొత్తం మొత్తం వెళ్ళిపోయారా? Ongole లో ఏమైనా ఉన్నారా?
మీకు వాళ్ళ గురించి అంత డీటెయిల్స్‌గా తెలవాలనుకుంటే ఆ శివాలయంలో బాబు ఉంటాడు.
ఇప్పుడు ఉంటాడు ఆయన?
ఆ! ఉంటాడు. లేకపోతే ఇక్కడ రఘుపంతులు ఉన్నాడు. వివేకానంద స్కూలు.
వివేకానంద స్కూలు.
ఆ! ఆయన ఇదే గుడి ముందే ఉంది.
ఇది ఎక్కడ స్కూలు? ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రముఖ నటి kanchana గారి గురించి మనం తెలుసుకునేందుకు వాళ్ళ ఊరు Karavadi రావడం జరిగింది. అక్కడ ఆ మార్గ మధ్యలో కొందరు ఇచ్చిన సమాచారం మేరకు రఘు పంతులు గారికి ఆమె గురించి బాగా తెలుసు అని చెప్పారు. ఆ క్రమంలో మనం ఇక్కడ రావడం జరిగింది. సార్ని అడిగి మరికొంత సమాచారం మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తేనండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు నారాయణ రఘుప్రదీప్ అండి. వేణుగోపాలస్వామి దేవస్థానంలో అర్చకుడిగా చేస్తూ ఉన్నాను.
కొంతకాలం జర్నలిస్టుగా కూడా పనిచేశాను.
Kanchana గారి గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
వారి వంశం చాలా గొప్పదండి. పిసిపాటి వారందరూ కూడా జమీందారీ వంశం అండి. ఈ వంశంలో ఆమె జన్మించింది. అయితే ఆమె ఎయిర్ హోస్టెస్గా మొదట్లో పనిచేసింది. ఆ ఎయిర్ హోస్టెస్గా పనిచేసినప్పుడు వాళ్ళు బ్రాహ్మిన్స్ కాబట్టి ఆ రోజుల్లో పరిస్థితులను బట్టి వాళ్ళు ఆడవాళ్ళు బయటకు వెళ్ళటం ఒప్పుకోరు కాబట్టి వాళ్ళ తాతగారు ఒప్పుకోలేదు. అయినా కూడా ఆమె అలా చేస్తూనే సినిమాల్లో నటించిందండి. అలా సినిమాల్లో నటించటం వలన వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ తాతగారికి ఆమె అంటే కోపం. అందువల్ల ఆమె తరచుగా మటుకు Karavadi రాలేదు. అప్పుడప్పుడు Karavadi వచ్చి వెళ్తూ ఉండేది. మనకి ఎదురుగా కనపడుతున్న బిల్డింగే
అది తర్వాత
kanchana గారి పూర్వీకులది. అది డాక్టర్ రాధాకృష్ణయ్య గారు 60,000 రూపాయలు కొనుక్కున్నారు 1970 సంవత్సరంలోనే. ఆ kanchana గారు తర్వాత మద్రాసులో పూర్తిగా సెటిల్ అయ్యారు. ఆమె చెల్లెలు మరిది గారు కుంభకోణం కలెక్టర్గా పనిచేస్తున్నారు. ఆయన బెంగళూరులో ఒక వేద పాఠశాల, ఒక 100 మంది విద్యార్థులకి వేద పాఠశాల నిర్మాణం చేసింది. ఆ తర్వాత తిరుమలకు 1 కోటి రూపాయలు, భద్రాచలం రామచంద్రునికి ఒక 50 లక్షల రూపాయలు విరాళం ఇచ్చింది.
సార్, ఇప్పుడు ఆమె ఏ వయసులో ఎయిర్ హోస్ట్గా వెళ్ళిందండి?
ఆమె అదేనండి, సినిమాలు నటించే ముందుగా ఎయిర్ హోస్టెస్గా పనిచేసింది.
ఎక్కడ మద్రాసేనండి?
మద్రాసు నుంచి ఢిల్లీ దాకా నడుస్తూ ఉండేవి విమానాలు. ఆ విమానాల్లో ఆమె ఎయిర్ హోస్టెస్గా పనిచేసింది. ఆ తర్వాత ఆమె సినిమా రంగంలో బాగా రాణించిన తర్వాత మళ్ళీ ఆమె ఇప్పుడు ప్రస్తుతానికి చెన్నైలోనే సొంత ఇంట్లోనే చెల్లెలు మరిదితో వాళ్ళకు ఒక కుమారుడు ఉన్నాడు. అతడే వాళ్ళకు కూడా
కొడుకులాగా.
కొడుకులాగా ట్రీట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆమె చెన్నైలో ఉండి నెలకు ఒకసారి బెంగళూరు వెళ్ళి వేద పాఠశాల ఎలా జరుగుతుంది ఏంటి అనేది పర్యవేక్షణ చేసుకొని వస్తుందండి. ఈ గ్రామంతో చాలా అనుబంధం ఉంది ఆమెకి. ఈమె 2014లో Karavadi గ్రామానికి వచ్చి గ్రామంలో అంతా ముఖ్యమైన ఆమెకు తెలిసిన ప్రదేశాలన్నీ కూడా చూసి వెళ్ళారు.
సో 2000
ఇక్కడ పాఠశాల విద్యార్థులతో కూడా మాట్లాడారండి. అవునండి,
చివరిసారిగా ఎప్పుడు వచ్చారండి ఆమె?
2014లో వచ్చారండి.
2014లో. సినిమాలు మీరు చూస్తుంటారండి?
ఆ సినిమాలు చూస్తుంటారండి బాగా. ఈ గ్రామ ప్రజలు kanchana కనపడంగానే Karavadi kanchana అని ముద్దుగా పిలుచుకుంటారండి.
సార్, ఇప్పుడు ఆమెకు సంబంధించి Ongole లో కూడా ఇల్లు ఉందంటారు.
ఆమెకు సంబంధించి Ongole లో మనకి ఆంజనేయ స్వామి గుడి ఉంది కదండి సంతపేటలో, మన సాయిబాబా గుడికి వెళ్ళే దోవల ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, ఆ ఆంజనేయ స్వామి గుడికి ఆ మూలలో ఒక ఇల్లు ఉందండి వాళ్ళకి. అలాగా భాగ్యనగర్లో ఎస్టేట్ ఉందండి. ఆ ఎస్టేట్ని ఇటీవలే అమ్మేశారండి, ఒక సంవత్సరం కిందటే అమ్మేసేసారు దాన్ని.
ఇప్పుడు ఆ ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లో ఎవరైనా ఉంటారు సార్ వాళ్ళ పిల్లలు?
ఆ ఇంట్లోనండి ఆయన అదే ఇప్పుడు వాళ్ళ తాతగారికి అంతా ఆడ సంతానమేనండి, మగ సంతానం లేరు. అందువల్ల ఒక అబ్బాయిని అడాప్ట్ తెచ్చుకున్నారు వాళ్ళు. అబ్బాయి ఉండి అంతా చూసుకుంటుంటాడండి. ఒకప్పుడు PVR boys high school, అదే పిసుపాటి వెంకటరంగయ్య గారిది, ఈ ఊరు జమీందారు గారిది అది మొదలు.
అవును అవును అవును.
అక్కడి నుంచి PVR boys high school దగ్గర నుంచి మొదలుకొని భాగ్యనగర్ వరకు మొత్తం 3600 ఎకరాలు వీళ్ళవేనండి. మొత్తం kanchana గారి తాతగారివేనండి సొంతం, వాళ్ళదేనండి.
అదే పీచుపాటి అంటే అదే పీవీఆర్లో
పిసుపాటి వెంకటరంగయ్య గారు వాళ్ళ తాతగారండి ఆయన, వాళ్ళ తాతగారిదేనండి అది.
అదే పీవీఆర్. మీతో ఏమన్నా మీతో ఏమన్నా అనుబంధం ఉందా? అంటే
అంటే మామూలుగా దేవాలయంకి ఎప్పుడు వస్తుండేవాళ్ళండి ఆమె. మా పెదనాన్నగారు, మా నాన్నగారు, తర్వాత నేను, మేమంతా కూడా మా హయాంలో అక్కడి నుంచి వచ్చినప్పుడు ఈ పక్క ఎటన్నా తిరుపతి వెళ్తూ ఉంటే కానీ, లేకపోతే ఇటు హైదరాబాదు విజయవాడ వెళ్తున్నా కానీ ఖచ్చితంగా ఈ గ్రామానికి మటుకు వచ్చి వెళ్తారండి.
ఇప్పుడు చెన్నైలో ఉన్నప్పుడు అక్కడ నుంచి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, kanchana గారి పూర్వీకుల ఇల్లు అనమాట ఇది. ఇది Ongole భాగ్యనగర్లో ఉంది. చూడండి ఎలా ఉందో. అప్పట్లో ఈ కట్టడం అనేది చాలా గొప్పగా ఉండేదంట. ఆ కట్టడం ఎంత గొప్ప ఉందో చూడండి. ఆ రోజుల్లో ఈ kanchana గారి పూర్వీకులు జమీందారు వంశస్థులు కాబట్టి ఇలాంటి భవనం కట్టుకున్నారు. అంటే ఇప్పుడు అంతా కూడా ఇదంతా శిథిలావస్థకు వచ్చేసి ఆ చుట్టుపక్కలంతా అవన్నీ వాటర్ చేరిపోయి బాగలేదు పరిస్థితి. ఇప్పుడు Karavadi గ్రామంలో ఒక రామలింగేశ్వర ఆలయంలో ప్రాచీనమైన శిలాశాసనం ఉంది. దాని గురించి కూడా కొంత సమాచారం మనం తెలుసుకుందాం.
దీన్ని 1132వ సంవత్సరంలో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడి యొక్క ప్రధానమంత్రి బొప్పయ్య అనే ఆయన ఈ దేవాలయాన్ని సందర్శించినట్టు ఇప్పుడే మనం అక్కడ శాసనం చూశాము. ఈ శాసనం ద్వారా ఆయన Karavadi గ్రామాన్ని సందర్శించినట్టు, Karavadi గ్రామంలో రామలింగేశ్వర స్వామి వారికి భూరి విరాళం ఇచ్చి ఆయన పూజలు చేసి ఆలయ అభివృద్ధికి చర్యలు తీసుకున్నట్టు మనకి ఈ శాసనం ద్వారా లభిస్తుందండి. దీన్ని భారత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు విశ్లేషించి డాక్టర్ ముదిగొండ శివప్రసాద్ గారి చేత ఈ శాసనాన్ని మొత్తం కూడా తెలుగులోకి అనువదించడం జరిగిందండి. దాని ద్వారా మనకు తెలిసిన విషయం ఏమిటంటే 1132వ సంవత్సరంలో కాకతీయ ప్రతాపరుద్రుని ప్రధానమంత్రి ఈ దేవాలయాన్ని సందర్శించినట్టు మనకి ఈ శాసనం ద్వారా లభిస్తుంది.
ఫ్రెండ్స్, ఇంతకు మునుపు భానుమతి గారి గురించి చేసిన వీడియోని మీరు ఎంతగానో ఆదరించారు. ఆ ప్రోత్సాహంతో Prakasam జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖుల విశేషాలు నేను తెలుసుకొని మీకు తెలిపేందుకు ఖచ్చితంగా ప్రయత్నిస్తున్నాను. మీ ప్రాంతంలో ఉన్నా కూడా మీకు తెలిసిన విషయాలు నేను ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా వీడియోని తీద్దాము. సో ఫ్రెండ్స్, ఏదైతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మంచి వీడియోలో కలుద్దాం. Thank you.